అందరికీ నమస్కారం. నేను మీ Janitha. Welcome to Sasi T V. ప్రస్తుతం మనతో పాటు న్యూమరాలజిస్ట్ విశ్వక్ సేన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ న్యూమరాలజీ అంటే అసలు ఏంటి, దీంట్లో ఎలాంటి ఏముంటాయి, మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఈ మధ్య కాలంలో జనాలందరూ కూడా మీరు చూసారు, మనం చూస్తూనే ఉన్నాము, సక్సెస్ వైపు ఎక్కువ పరిగెడుతున్నారు. ఎంత బిజీ అయిపోయారంటే ఫ్యామిలీని పట్టించుకోకుండా వర్క్ వర్క్ వర్క్, సక్సెస్ అవ్వాలి లైఫ్లో ఒక్కటే గోల్ పెట్టుకొని తిరుగుతున్నారు. బట్ చాలా మంది ఎంత కష్టపడ్డా కానీ సక్సెస్ అసలు రావట్లేదు. ఏవేవో చేస్తున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. బట్ మీ ప్రకారం, మనం న్యూమరాలజీ ప్రకారం సక్సెస్ వైపు ఎలా ఆకర్షించాలి?
న్యూమరాలజీలో త్రీ ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఓకే,
ఒకటి బర్త్ నంబర్, డెస్టినీ నంబర్, కువా నంబర్ అండి.
కువా నంబర్.
కువా నంబర్, ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
Okay ఓకే
బర్త్ నంబర్ ఏంటి అంటే మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్ లో అయితే పుట్టారో ఆ డేట్ ని మీ బర్త్ నంబర్ అంటారు.
ఓకే
డెస్టినీ నంబర్ అంటే డేట్, మంత్, ఇయర్ అంతా మీరు టోటల్ చేసి సింగిల్ డిజిట్ లోకి తీసుకొస్తే అది మీ కువా మీ డెస్టినీ నంబర్ అవుతుంది. అంటే విధి.
okay
అంటే చాలా మంది అంటుంటారు కదా, నా విధి ఇంతే, నా డెస్టినీ ఇంతే అని అంటుంటారు. ఇంకోటి కువా నంబర్ ఉంటుందండి. కువా నంబర్ ఏంటి అంటే ఇది గేమ్ చేంజర్ నంబర్ అంటారు.
ఓకే
బర్త్ నంబర్ అంటే మీరు ఏ డేట్ లో అయితే పుట్టారో కేవలం మీ డేట్ ని మాత్రమే తీసుకోవాలి.
ఓకే
డెస్టినీ నంబర్ అంటే మీ డేట్, మంత్, ఇయర్ అంతా ప్లస్ చేస్తే సింగిల్ గా వచ్చేది మీ డెస్టినీ నంబర్.
ఓకే
కువా నంబర్ ఎలా తీసుకోవాలి అంటే మీరు ఓన్లీ ఏ ఇయర్ లో పుట్టారో ఆ ఇయర్ ని మాత్రమే పరిగణలోకి తీసుకొని, జెంట్స్ కి అయితే ఒక ఫార్ములా ఉంటుంది, లేడీస్ కి అయితే ఒక ఫార్ములా ఉంటుంది.
ఓకే
యాక్చువల్ గా మనం న్యూమరాలజీ ద్వారా సక్సెస్ ని పొందాలంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ లో మనం ఏమేమి తెలుసుకోగలిగితే మనం సక్సెస్ అవ్వచ్చు. ఎవరైనా సరే వ్యూవర్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని కనుక మీరు కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే కేవలం ఫైవ్ మినిట్స్ లో మీ లైఫ్ మీరే ఈజీగా తెలుసుకోగలుగుతారు.
ఓకే
చూద్దాం, ఒకవేళ మనం ఒక డేట్ ఆఫ్ బర్త్ ని అనాలిసిస్ చేద్దాం. చూడండి, న్యూమరాలజీ ద్వారా మనం సక్సెస్ ని ఎలా అట్రాక్ట్ పొందొచ్చు అనేది చూద్దాం.
ఓకే
ఇప్పుడు ఒక వ్యక్తి date of birth fourteenth eleventh nineteen ninety nine అనేది ఒక డేట్ ఆఫ్ బర్త్. అయితే జనరల్గా చూసే వాళ్ళకి జనరల్గా చూసే వాళ్ళకి జస్ట్ ఇది ఒక డేట్ ఆఫ్ బర్త్ గానే కనిపిస్తూ ఉంటుంది. కానీ న్యూమరాలజిస్టులకి మాత్రం దీంట్లో మళ్ళీ త్రీ నంబర్స్ కనిపిస్తాయి.
అవును. ఓకే
ఉదాహరణకు చూడండి, ఈ బర్త్ నంబర్ బర్త్ నంబర్ ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఏంటి, ఫైవ్ అనేది birth number.
Okay
Fourteen date of birth లో పుట్టారు కాబట్టి one plus four five five అవుతుంది. ఫైవ్ వీళ్ళ బర్త్ నంబర్ అండి.
ఓకే okay
చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, what is benefit in birth number అంటే బర్త్ నంబర్ వల్ల మనకేంటి ఉపయోగం?
అవును.
మీరు ఏ డేట్లో అయినా పుట్టనివ్వండి, బర్త్ నంబర్ వల్ల యూజ్ ఏంటి అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని తెలియజేస్తుంది, మీ బర్త్ ప్లేస్, మీ పుట్టుక గురించి తెలియచేస్తుంది. మీ ఎడ్యుకేషన్ సిస్టమ్, మీ యొక్క క్యారెక్టర్, మీ సైకాలజీ, మీ ఫిజియాలజీ మొత్తం మీ బర్త్ నంబర్ మీదే ఆధారపడి ఉంటుంది.
ఓకే.
మీరు ఏం చదువుతారు, మీ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అనేది బర్త్ నంబర్ మీదే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈ వ్యక్తి యొక్క బర్త్ నంబర్ ఏంటి? ఫోర్టీన్ అంటే వన్ ప్లస్ ఫోర్ ఫైవ్ అవుతుంది.
అవును.
ఫైవ్ యొక్క క్యారెక్టరిస్టిక్ ఏంటి? Five is very intelligent number అండి.
హ్మ్.
టాకిటివ్ నంబర్, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఫైవ్ నంబర్లో పుట్టిన వాళ్ళు మీరు ఎవరైనా గనక గమనిస్తే ఈ వరల్డ్లో వాళ్ళని ఏ ప్రాంతంలో వదిలేసినా కూడా వాళ్ళ స్కిల్స్ ద్వారా ఎక్కడైనా సర్వే అవ్వగలిగే కెపాసిటీ ఫైవ్ నంబర్కి ఉంటుంది.
ఓకే.
వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
హ్మ్.
కాకపోతే ఫైవ్ నంబర్ వాళ్ళకి లెగ్ వర్క్ కంటే కూడా సిట్టింగ్ పొజిషన్ వర్క్ చాలా చాలా బాగా చేస్తారు వీళ్ళు, చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ బర్త్ నంబర్ అనేది ఏ వ్యక్తికైనా సరే థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు పనిచేస్తూ ఉంటుంది. After thirty four destiny number పనిచేస్తుంది.
ఓకే.
డెస్టినీ నంబర్ మనం ఎలా చూడాలి అంటే డేట్, మంత్, ఇయర్ అంతా ప్లస్ చేసి చూడాలి.
ఓకే.
చూడండి, వన్ ప్లస్ ఫోర్ అంటే ఫైవ్ అవుతుంది, ఫైవ్ ప్లస్ టూ అంటే సెవెన్ అవుతుంది, సెవెన్ ప్లస్ ఇది ఈ టోటల్గా మీరు నైన్టీన్ నైన్టీ నైన్ చూసుకుంటే twenty seven plus one twenty eight అంటే టూ ప్లస్ ఎయిట్ వన్ అవుతుంది, అంటే వన్ ప్లస్ సెవెన్ ఎయిట్ అవుతుంది.
Five.
అంటే ఈ వ్యక్తి యొక్క డెస్టినీ నంబర్ ఎయిట్ అవుతుంది.
ఓకే.
అయితే చాలా మంది లైఫ్లో ఈ birth number and destiny number anti నంబర్స్గా ఉంటాయండి.
హ్మ్.
అంటే బర్త్కి డెస్టినీకి గనక యాంటీ నంబర్స్ ఉంటే అవి పడకపోతే వాళ్ళ లైఫ్ చాలా చాలా స్ట్రగుల్గా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ మనం చూసుకుంటే birth number, destiny number very very friendly number అండి.
ఓకే.
ఎందుకంటే ఐదో నంబర్కి లక్కీయెస్ట్ నంబర్ ఎయిట్, ఎయిట్కి Luckiest number five.
హ్మ్. Okay.
కాబట్టి ఐదు ఎనిమిది వెరీ గుడ్ కాంబినేషన్. ఈ వ్యక్తి లైఫ్ కూడా చాలా సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ బర్త్ డెస్టినీని బట్టి వీళ్ళు వాళ్ళ లైఫ్లో ప్రొఫెషన్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. డెస్టినీ నంబర్ ద్వారా మన లైఫ్లోకి ఎటువంటి లైఫ్ పార్ట్నర్ రాబోతున్నారు, ఎటువంటి వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకోవాలి, డెస్టినీ నంబర్ మీ జీవితంలో ఎటువంటి ఉద్యోగాలు చేస్తారు, ఎటువంటి వ్యాపారాలు చేస్తారు, మీ లైఫ్ ఎవరితో ముడిపడి ఉంటుంది, మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఎవరెవరు మీ లైఫ్లోకి వస్తారు, మీ ఎండింగ్ లైఫ్ ఎలా ఉంటుంది, మీ ఫైనాన్షియల్ ఎలా ఉంటుంది, అన్నీ కూడా మీ డెస్టినీ నంబర్ మీదే ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
మీ life education system birth number తెలియజేస్తే మీ లైఫ్ ఎండింగ్ అంతా డెస్టినీ మీదే ఆధారపడి పనిచేస్తుంది.
హుహు.
ఎప్పుడైనా ఎయిట్ రిలేటెడ్ ప్రొఫెషన్లో కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అంటే ఫైవ్ అండ్ ఎయిట్ కాంబినేషన్స్ వాళ్ళు రియల్ ఎస్టేట్ కానివ్వండి, ప్రాపర్టీ కానివ్వండి, కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, బ్యాంకింగ్ సెక్టార్ కానివ్వండి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, అదేవిధంగా టాకింగ్ పర్సన్స్గా మీరు సక్సెస్ అవ్వగలుగుతారు.
హ్మ్.
అదేవిధంగా మీడియా పరంగా కానివ్వండి, సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, ఇటువంటి ద్వారా చాలా బాగా సక్సెస్ అవ్వగలుగుతారు.
ఓకే.
ఎప్పుడైతే డెస్టినీ ఎయిట్ ఉంటుందో గుర్తుపెట్టుకోండి, టాకింగ్ ప్రొఫెషన్ ద్వారా వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. అంటే మీ మాటల ద్వారానే మీరు సక్సెస్ అవుతారు.
ఓకే. హ్మ్.
అదేవిధంగా కూవా నంబర్ అండి. కూవా నంబర్ అంటే ఏంజల్ నంబర్, ఏంజల్ నంబర్ అండి.
Angel number.
Angel number చాలా మందికి తెలియని సీక్రెట్ ఏంటి అంటే, కంటికి కనిపించేది బర్త్ నంబర్ డెస్టినీ నంబరే అని అనుకుంటారు.
హ్మ్.
కూవా నంబర్ కూడా ఇంకోటి ఉంటుందండి సీక్రెట్గా. ఇది ఎప్పుడు మన బాడీ మీద సీక్రెట్గా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ను మనం పరిశీలించినప్పుడు మీ కంటికి ఐదో నంబర్ కనిపించలేదు, ఇక్కడ ఎనిమిదో నంబర్ లేదు.
అవును.
కానీ న్యూమరాలజీ ద్వారా మనం క్యాలిక్యులేషన్ చూస్తున్నప్పుడు ఇవి వస్తాయి. ఇదే విధంగా ఈ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కనుక మీరు గమనిస్తే కూవా నంబర్ అనేది మేల్కి ఒక రకంగా ఉంటుందండి, ఫీమేల్కి ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
మేల్కి వచ్చేసి ఏం చేయాలి అంటే ఓన్లీ ఇయర్ టోటల్ చేయాలి.
ఓకే.
టోటల్ చేసి లెవెన్ మైనస్ చేస్తే వచ్చేది కూవా నంబర్. ఫీమేల్కి అయితే ఇయర్ టోటల్ చేసి ఫోర్ ప్లస్ ఇయర్ టోటల్ చేయాలి. ఇక్కడ చూడండి, మేల్కి మనం చూసుకున్నప్పుడు మేల్ పరంగా మనం కువా నంబర్ కనుక చూస్తే year eleven minus year total చేయాలి.
హ్మ్.
లెవెన్ మైనస్ ఇయర్ టోటల్ అంటే ఏంటి? నైన్టీన్ నైన్టీ నైన్ అంటే twenty seven twenty eight, two plus eight ten అంటే వన్ అవుతుంది. లెవెన్ మైనస్ వన్ అంటే మళ్ళీ టెన్ అవుతుంది, మళ్ళీ వన్ అవుతుంది. ఎవరైనా చూసుకోవచ్చు ఈ ఫార్ములా. అంటే కువా నంబర్ మేల్కి లెవెన్ మైనస్ ఇయర్ టోటల్ చేస్తే వచ్చేది కువా నంబర్.
ఓకే.
కువా నంబర్ దేని గురించి తెలియజేస్తుందంటే మీ లైఫ్లోకి సడన్ గ్రోత్ కానివ్వండి, సడన్ సక్సెస్ కానివ్వండి, లాటరీస్ కానివ్వండి, ఇది ఒక గేమ్ చేంజర్ లాగా పనిచేస్తుంది.
హ్మ్.
ఇది మెయిన్కి కువా నంబర్ తెలుసుకునే విధానం. అదేవిధంగా మీరు ఫీమేల్కి కనుక కువా నంబర్ తెలుసుకోగలిగితే కువా నంబర్ అనేది ఫీమేల్కి కేవలం ఫోర్ ప్లస్ ఇయర్ టోటల్ చెయ్యాలి.
ఓకే.
ఇయర్ టోటల్ ఏంటి? నైన్టీన్ నైన్టీ నైన్ అంటే twenty nine twenty seven plus eight twenty eight, two plus eight ten అంటే వన్ అంటే వన్ అంటే కువా నంబర్ ఫైవ్ వస్తుంది. కువా నంబర్ ఫైవ్ రావడం వల్ల వెరీ గుడ్ స్కిల్స్, లైఫ్లో ఎక్కడైనా సక్సెస్ అవుతారు. ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా లైఫ్ని లీడ్ చేసే కెపాసిటీ అయితే ఉంటుంది.
హ్మ్.
వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి కువా నంబర్ కనుక పవర్ఫుల్గా ఉంటే అది గేమ్ చేంజర్గా అవుతుంది, ఒక లైఫ్లో ఒక లాటరీ లాగా అందిస్తుంది.
ఓకే. హుహు.
కాబట్టి మీరు కూడా న్యూమరాలజీ ద్వారా మీ డేట్ ఆఫ్ బర్త్ని కనుక తెలుసుకుని అనాలిసిస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇది డేట్ ఆఫ్ బర్త్ని ఎలా తెలుసుకోవాలి, న్యూమరాలజీ ద్వారా సక్సెస్ని ఎలా రాబట్టాలండి.
ఓకే. ధన్యవాదాలు sir.
Thank you very much అండి.
చాలా బాగా చెప్పారు. Thank you sir.
Thank you.